అందరికీ నమస్కారం అండి. చూడండి, ఈ కాలంలో పెళ్ళి అనేది తాళి కట్టేంత వరకు కూడా నమ్మకం లేకుండా పోతుంది. అబ్బాయి నుండి సమస్య అయినా రావచ్చు, అమ్మాయి నుండి సమస్య అయినా రావచ్చు. పీటల మీద పెళ్ళి ఆగిపోతుంది. కానీ ఇలా ఆగిపోవడానికి కారణం ఏమిటి? ప్రీ వెడ్డింగ్ ఒకటైతే తల్లిదండ్రులు ఇంకో రకం. ఎంగేజ్మెంట్ అయిందే చాలు సగం పెళ్ళి అయిపోయిందని భావిస్తారు. అలా అబ్బాయి వెంట అమ్మాయిని పంపిస్తారు. వాళ్ళు ఫోటోషూట్ అని దూర ప్రాంతాలకు వెళ్ళి రకరకాల ఫోటోలు సినిమా స్టైల్లో దిగుతారు, సగం శరీరం కనిపించే విధంగా. ఇకపోతే పెళ్లి మంటపంలో అక్కడ పెళ్లి తంతు ఏం జరుగుతుందో తెలియదు. వచ్చిన చుట్టాలు, స్నేహితులు అందరూ అక్కడ చూడనే చూడరు. వాళ్ళు చూసేదంతా టీవీలో స్క్రీన్ పైన పెళ్లి కంటే ముందు వీళ్ళు దిగిన వీడియోలు, ఫోటోలు ఉంటాయి కదా, అవే చూస్తూ ఉంటారు. అలా వచ్చిన వారంతా కొందరు చిచ్చి అనుకుంటారు, కొందరు నవ్వుకుంటారు, కొందరు బాగున్నాయి అనుకుంటారు. నలుగురు నాలుగు విధంగా మాట్లాడుకుంటారు జనాలు. ఇక సడన్గా పెళ్ళి ఆగిపోయిందని తెలుస్తుంది. అంతవరకు సన్నాయి మేళాలతో, పెద్దల హడావిడితో, పిల్లల ఆటపాటలతో ఉన్న ఆ పెళ్లి మంటపం ఒక్కసారిగా పెళ్లి ఆగిపోయిందనే వార్త తెలిసేసరికి ఫస్ట్ బాధపడేది కన్న తండ్రి. ఎందుకంటే తన కూతుర్ని ఎంతో పద్ధతిగా పెంచాడు. కాలేజీకి, స్కూళ్ళకు కూడా తనే వెంట తీసుకువెళ్ళి దింపి వచ్చేవాడు. అలాంటిది ఈరోజు ఒక అబ్బాయి దగ్గర అలా అబ్బాయిని పట్టుకొని ఫోటోలు, రకరకాల ఫోటోలు చూసేసరికి చాలా సిగ్గుపడిపోతాడు. వచ్చిన జనాలంతా వాళ్ళని చూసి ఏమనుకుంటారో అని బాధపడతాడు. నా కూతురు భవిష్యత్ ఏంటి, నా కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు అనే బాధతో గుండె ఆగిపోతుంది ఆ కన్న తండ్రిది. ఒక్కసారి ఆలోచించండి. ఈ సమాజం ఎన్నో మార్పులు తెస్తుంది, కానీ ఈ పెళ్లి కంటే ముందు ఈ ఫోటో షూట్ అనేది మాన్పించి వేయాలి. అసలు పెళ్లి జరుగుతుందో కాదో అనే అనుమానమే ఉంటుంది. ఇలా ఒక అబ్బాయి వెంట అమ్మాయిని పంపించడం ఆ తల్లిదండ్రులు చాలా తప్పు చేస్తున్నారు. చూడండి, ఒక్క విషయం, పెళ్ళయ్యాక ఎంత దూరానికన్నా వెళ్ళి అలా రకరకాల ఫోటోలు దిగండి, ఎంత ఇష్టం వచ్చినట్లు తిరగండి, అప్పుడు ఎవ్వరూ ఏమి అనరు. అలా అడిగే హక్కు కూడా లేకుంటుంది. ఎందుకంటే అప్పుడు మీరు భార్యాభర్తలు కాబట్టి.
ఇలా పెళ్లి కాకన్నా ముందు అలా నాలుగైదు రోజులు పంపిస్తారు కదా, అక్కడే వస్తుంది అబ్బాయి అమ్మాయి చిన్న చిన్న ఏదైనా సమస్య రావచ్చు, చిన్న చిన్న గొడవలు రావచ్చు. అలా ఇద్దరికి నచ్చకపోతారు. అబ్బాయి నచ్చలేదని అమ్మాయి, అమ్మాయి నచ్చలేదని అబ్బాయి. అప్పుడే అనుకుంటారు మనసులో. పూర్వకాలంలో చూడండి, పెళ్ళి అయ్యేంత వరకు అబ్బాయి అమ్మాయి కలుసుకునేవారే కాదు, పెళ్లి పీటల మీదనే చూసుకునేవారు. అందుకే అలా పెళ్ళిళ్ళు జరిగిపోయేవి. కానీ ఇప్పుడు పెళ్లి కంటే ముందు కలుస్తున్నారు, ఫోన్లో మాట్లాడుతున్నారు గంటలు గంటలు. ఇలా జరిగేసరికి ఇక ముందే తెలిసిపోతున్నాయి అన్నీ, ఒకరి విషయాలు ఒకరు చెప్పుకుంటున్నారు. అలా విడిపోయే సమస్యలు ఎదురవుతున్నారు. అందుకే చాలా మార్పు అనేది రావాలి. ఎప్పుడైతే ఇలా పెళ్లి కంటే ముందు ఓ అబ్బాయి వెనక అమ్మాయిని పంపించరాదో అప్పుడే పెళ్ళిళ్ళు అనేటివి సక్రమంగా జరుగుతాయని నా ఉద్దేశం. ఏమైనా తప్పులుగా మాట్లాడితే క్షమించవలసిందిగా కోరుచున్నాను.